ఒక ఊరుంది. అక్కడ ఎలాంటి జాడలు లేకుండా మనుషులు మాయమవుతారు. అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రాలేదు. ఈ ప్లేస్ ఇండియాలోనే కాదు, ప్రపంచంలో కూడా బ్లాక్ మ్యాజిక్ టౌన్గా గుర్తింపు పొందింది. దీని పేరు మాయాంగ్. అస్సాం రాష్ట్రంలోని మాయాంగ్ అనే ఊరు శతాబ్దాలుగా మంత్రవాదులు నివసించిన చోటు. ఈ ప్లేస్లో ఉండే కొంతమంది ఏం చెప్తారంటే ఒక్క మంత్రంతో మనిషిని మాయం చేయొచ్చని, ఇంకా ఇక్కడ పాతకాలంలో మనుషుల్ని పశువులుగా మార్చే విద్య ఉందని అంటారు. కానీ ఇవన్నీ కథలేనా? అయితే ఇక్కడ ఒకటి మనం బాగా గుర్తుంచుకోవాలి. అదేమిటంటే ఈ ఊరిలో ఇంకా చాలా మంది మంత్రజ్ఞుల సంతానం జీవిస్తున్నారు. బ్రిటిష్ టైంలో ఒక సైనిక బలగం మయాంగ్ వెళ్ళింది. అక్కడ ఎనభై మంది సైనికులు ఒక్కసారి కనిపించకుండా పోయారు. అసలు ఏమయ్యారో ఎవ్వరికీ తెలియదు. ఈ ప్లేస్లో ఒక గ్రంథాలయం ఉంది. అందులో వేల సంఖ్యలో మంత్రాల పుస్తకాలున్నాయి. ఈ పుస్తకాలన్నీ చదవగలిగితే విషం తాగినా మనిషి బ్రతికే ఛాన్స్ ఉందని అంటారు. కానీ అక్కడ స్థానికులు ఏం చెప్తారంటే బయట వాళ్ళు అసలు అక్కడ కాలు పెట్టకూడదు అని. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇండియాలో కూడా బ్లాక్ మ్యాజిక్ ఇప్పటికీ సజీవంగానుంది. మయాంగ్ ఓ మిస్టరీ, ఇంకా ఛేదించాల్సిన ఒక చీకటి ప్రపంచం.